పుచ్చకాయలోని ఎరుపు రంగు లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ వలన వస్తుంది. ఇది క్యాన్సర్ని, మధుమేహాన్ని నివారిస్తుందని పలు అధ్యయనాల్లో తేలింది. ఇతర పళ్ళు, కూరగాయల కంటే పుచ్చకాయలో ఈ లక్షణం అధికంగా ఉంటుంది. దీని నుండి ప్రయోజనం పొందాలంటే బాగా ఎరుపు రంగున్న పండును ఎంపిక చేసుకోవాలి. గింజలు లేని పుచ్చకాయలో లైకోపిన్ మరింత ఎక్కువగా ఉంటుంది. లైకోపిన్కి ఎండ వేడి నుంచి మన చర్మాన్ని రక్షించే గుణం కూడా ఉంది. దీనికి గుండెపోటు రాకుండా నివారించే శక్తి ఉందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. గుండెకు మేలు చేసే జాగ్రత్తలను పాటిస్తూ దీనిని కూడా తినటం వలన ఈ ప్రయోజనం పొందవచ్చు. పుచ్చకాయలో ఉన్న అమినో యాసిడ్ రక్త ప్రసారాన్ని మెరుగుపరిచి రక్తపోటును క్రమబద్ధంగా ఉంచుతుంది. దీనిని ఎక్కువగా తీసుకోవటం వలన దీర్ఘకాలంలో రుమటాయిడ్ ఆర్థరైటిస్ రాకుండా నివారించుకోవచ్చు.
పుచ్చకాయ అనేది మనందరికీ తెలిసిన ఫ్రూట్. ఇది బేసిక్గా 98% దీంట్లో వాటర్ ఉంటుందన్నమాట.